ఓం శ్రీ మాత్రే నమః. ఓం విశ్వకర్మణ్యే నమః. అచ్యుత vastu నిలయానికి స్వాగతం. అందరికీ నమస్కారం. నా పేరు మణిభాస్కర్. ఈరోజు vastu టిప్. ఈరోజు vastu టిప్లో మీకు vastu చక్రం అంటే ఏమిటి, జోన్స్ అంటే ఏమిటి అన్న విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో పెట్టడం జరిగింది. ఇప్పుడు మన ఇల్లు ఇలా ఈ నలుపలకలుగా ఉంటుంది కదా, ఈ నలుపలకలుగా ఉన్న దాన్ని, ఈ చక్రాన్ని మీ డిగ్రీలు, ఇంటి డిగ్రీలు ఇలాగనమాట. ఈ డిగ్రీలు చూసి ఈ చక్రాన్ని అటు ఇటు ఎన్ని డిగ్రీలు తిరిగిందో సెట్ చేయడం జరుగుతుంది. ఈ మీ ఇంటి లోపల ఇలాగ vastu పురుషుడు ఇదే విధంగా కూర్చుని ఉంటాడు, పడుకుని ఉంటాడు అనమాట, ఈ విధంగా ఈ యాంగిల్లో. అయితే ఇందులో ఈ బ్రహ్మస్థానం అని చెప్పాను కదా, ఈ సెంటర్లో వచ్చేది ఇది బ్రహ్మస్థానం. ఎల్లో కలర్లో ఉంది కదా, ఇది బ్రహ్మస్థానం. మీకు ఈ జోన్స్ గురించి చెప్పాలంటే తూర్పు వైపున 8 జోన్స్ ఉంటాయి, 1 to 8 అనమాట. దక్షిణ వైపున 8 జోన్స్ ఉంటాయి, అంటే 1 to 8 ఇక్కడ S1 దగ్గర నుంచి S8 వరకు. పడమట వైపు 8 జోన్స్ ఉంటాయి, W1 దగ్గర నుంచి W8 వరకు. ఉత్తరాన 8 జోన్స్ ఉంటాయి, N నుంచి N8 వరకు. ఈ జోన్స్ ఈ 32 జోన్స్ కూడా 32 రకాల దేవతలు ఇందులో కూర్చుని ఉంటారు అనమాట. అంటే ఇందులో మనకి మంచి ఫలితాన్ని ఇచ్చే దేవతలు ఉంటారు, తర్వాత చెడు ఫలితాలను ఇచ్చే దేవతలు ఉంటారు. ఈ విషయాన్ని గురించి ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తూర్పు వైపు ఉంది కదా, ఇది E1. మీకు ఆల్రెడీ ఇంతకుముందు ఆడియోస్లో చెప్పాను కదా E1, E2, E3 గురించి. అదేవిధంగా ఈరోజు చెప్తున్నా. ఇందులో E1, E2లో గుమ్మాలు పెట్టకూడదు. E3, E4 గుమ్మాలు పెట్టుకోవచ్చు, సింహద్వారం అనమాట. E5, E6, E7లో ఇక్కడ కూడా గుమ్మాలు పెట్టకూడదు. E8, S1లో కిచెన్ మాత్రమే పెట్టాలని చెప్పాం కదా, అది ఇక్కడ వస్తుంది అనమాట. తర్వాత S2లో గుమ్మం పెట్టకూడదు. S3, S4లో గుమ్మాలు పెట్టుకోవచ్చు, సింహద్వారం, దక్షిణ సింహద్వారం అయితే. తర్వాత S5లో పెట్టకూడదు. ఇక్కడ పెడితే అప్పులు అయిపోతుందని ఆల్రెడీ చెప్పుకున్నాం. అప్పులు తీరవు అనమాట. అవి కొత్తగా అప్పులు అవుతాయి కానీ పాతవి తీరవు, అలా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. అదే S6, S7 అన్నది ఇది ఎక్స్పెండిచర్ వేస్టేజ్ అనే జోన్. ఇక్కడ ఓన్లీ టాయిలెట్స్ మాత్రమే పెట్టుకోవాలన్నమాట. ఇంకేది పెట్టినా కానీ మీకు అంత ఏదైనా సరే ఈ వేస్టేజ్లో పోద్ది అనమాట. అది అలాగే ఇక్కడ మన టాయిలెట్స్ అంటే వేస్టేజే కాబట్టి ఇక్కడ టాయిలెట్స్ పెట్టుకోవచ్చు ఈ జోన్లో. తర్వాత ఈ S8, ఈ W1 అనే జోన్ ఉంది కదా, నైరుతి. ఈ నైరుతిలో బీరువా పెట్టుకోవచ్చు. అది ఎప్పుడు మీది ఇలా 90, మీ ఇల్లు పూర్తిగా 90 డిగ్రీలో ఉన్నట్లయితే ఈ S8 W1 అప్పుడు ఈ ఎగ్జాక్ట్లీ నైరుతిలో బీరువా పెట్టుకోవచ్చు అనమాట. ఈ W2లో సింహద్వారం పెట్టకూడదు, పడమటి సింహద్వారం. పడమటి సింహద్వారమే కాదు, ఏ ద్వారం అయినా సరే పెట్టకూడదు. W3, W4, W5 ఈ మూడు జోన్స్లోనూ సింహద్వారం పెడితే పడమటి వైపుకి మంచి అభివృద్ధి ఉంటుంది, వంశం అభివృద్ధి అవుతుంది, రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది, మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి అనమాట ఆ ఇంట్లో నివసించే యజమానికి. తర్వాత W6 W7 అన్నది కూడా వేస్టేజ్ జోన్. అది అంటే డిప్రెషన్ లో మోడ్ అనమాట ఇది. అంటే ఇక్కడ డిప్రెషన్ లో మోడ్లో మనం సపోజ్ ఈ బీరువా పెట్టామనుకోండి, ఆ బీరువాలో ఏం పెట్టినా సరే డిప్రెషన్ లో మోడ్లో ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా అది దాన్ని డెవలప్ అయ్యే అవకాశం ఉండదు. దానివల్ల ఇక్కడ టాయిలెట్స్ పెట్టామనుకోండి, టాయిలెట్ డెవలప్ అయ్యేది ఏమి ఉండదు కాబట్టి టాయిలెట్స్ పెట్టుకుంటారు అనమాట. ఇలాంటి ఈ వేస్టేజ్ జోన్ కానీ డిప్రెషన్ లో మోడ్లో కానీ, అందుకే ఇక్కడ ద్వారాలు పెట్టకూడదు. ఈ W8 N1 ఇది కూడా ఏ రకమైన ద్వారాలు పెట్టకూడదు. తర్వాత ఈ N2లో కూడా ఏ ద్వారం పెట్టకూడదు. N3 N4లో సింహద్వారం పెట్టుకోవచ్చు. ఇది మనీ ఆపర్చునిటీస్ జోన్ అనమాట. ఇక్కడ మనం ఈ రెండు పెట్టుకుంటే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది ఉత్తరం వైపు సింహద్వారం అయితే. తర్వాత N5లో కూడా కొంతవరకు సెకండ్ ఆప్షన్, ఉత్తరం వైపు సెకండ్ ఆప్షన్, ఇక్కడ N5లో కూడా సింహద్వారం పెట్టుకోవచ్చు. బట్ ఈ రెండు జోన్స్లో పెడితేనే మంచిది దీనికంటే కూడా. తర్వాత N6 N7లో ఎటువంటి స్థితిలోనూ సింహద్వారం పెట్టకూడదు. ఈ మన ఇంట్లో ఉండే పిల్లలకి కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ధన్వంతరి అనే దేవతలు ఉంటారు వీళ్ళిద్దరూ. ఈ ధన్వంతరి దేవతల దగ్గర మనం ఈ మెడిసిన్స్, మనం ఇంట్లో వాడే ఏదైనా మెడిసిన్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట ఈ లోపల జోన్లో. తర్వాత N8లో సింహద్వారం పెట్టుకోవచ్చు. ఉత్తరం వైపు N8లో సింహద్వారం పెడితే ఏమవుతుందంటే ఇంటికి సంబంధించి ఎన్ని అప్పులు చేసినా ఇక్కడ ద్వారం ఉండటం వల్ల ఆ అప్పులు చాలా తొందరగా తీరిపోయి మంచి ఫలితాన్ని ఇస్తాయి అనమాట. ఈ జోన్స్ ఇలా 32 జోన్స్ 32 రకాలుగా ఉంటుంది అనమాట. ఇలాగే మనం మీ ఇండ్లు ఇదే చక్రాన్ని పెట్టి ఏ జోన్ ఎక్కడ వచ్చిందో చూసి vastu సరిచేయి పడుతుంది. మీరు ఈ విషయాన్ని అందరూ గమనించండి. మీకు ఏదైనా vastu సలహాలు సంప్రదింపులు కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ 8074998396. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.